యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ వందనములు. సోమరితనం అనేది పూర్తిగా దేవునికి విరుద్ధమైంది. చురుగ్గా ఉంటే గొప్ప భాగ్యము దేవుని వాక్యం చూస్తున్నాం. సోమరి చీమల యొద్దకు వెళ్ళుము, వాటి నడతను చూసి బుద్ధి తెచ్చుకోమని కూడా దేవుని వాక్యంలో మనం చూస్తున్నాం. ఇక్కడ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, మనిషి అనే వ్యక్తి ఎవరైనా సరే మానవుడు చురుగ్గా ఉంటూ దేవుని చిత్తమేంటుంది, చురుగ్గా ఉండాలి. మరి చురుగ్గా లేరు అంటే వాళ్ళకి మానసిక అనారోగ్యమన్నా లేదా శారీరక అనారోగ్యమన్నా లేకపోతే అధిక బరువు చేత కూడా వాళ్ళలో ఒక సోమరితనము అనేది వస్తూ ఉంటుంది. ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకొని తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, చురుగ్గా ఉండటానికి ప్రయత్నం చేస్తే కనుక మరి ఏదైనా మరి సోమరాత్మ మిమ్మల్ని వెంటాడుతుంటే కనుక అవి మీ దగ్గర నుంచి వెళ్ళిపోతాయి. ఒకసారి పని చేయడం ప్రారంభిస్తే కనుక అన్ని శక్తులు మీ దగ్గర నుంచి వెళ్ళిపోతాయి. మిమ్మల్ని అణిచిపెట్టే అన్ని దురాత్మలు కూడా వెళ్ళిపోతాయి. కొన్ని దురాత్మలకి ఏంటంటే మరి సోమరి వాళ్ళే ఇష్టం, ఎందుకంటే వాళ్ళలో నివాసం చేస్తారనమాట. వాళ్ళు సోమరితనంగా ఉంచడం సాతాను యొక్క ఉద్దేశం. చురుగ్గా ఉండనివాడు, చురుగ్గా ఉంటే మరి ఎన్నో మరి పనులు చేయడమే కాదు, సాతానికి పనులంటే ఇష్టం ఉండదు. సాతానికి కేవలము మరి ఒక మురికి వాడల్లాగా ఉండాలి, ఇల్లు కానీ పరిసరాలు కానీ ఒళ్ళు అంతా కూడా. మరి ఎంతోమంది చూస్తూ ఉంటారు రోడ్ల మీద, వాళ్ళు స్నానం ఉండదు, జుట్టు పెరిగిపోయి ఇలా రోడ్ల మీద తిరుగుతుంటారు. వాళ్ళు ఉండేది ఒక దురాత్మ. కాబట్టి తెలుసుకోండి, ఒక విషయం ఏంటంటే ఈ సోమరితనం అనేది హీన నీచతనానికి మరి నడిపిస్తుంది, హీనతనానికి. అది ఆ విధంగా అటువంటి పరిస్థితులు ఏర్పడుతుంటాయి. సోమరితనం అనేది దాని వెనుక ఒక దురాత్మ. ప్రతి ఒక్కరు గమనించండి. ఆ దురాత్మను వెళ్ళగొట్టాలంటే మీరు ఎప్పుడైతే పని చేయడం మరి బలవంతంగా పని చేయడం ప్రారంభించండి, ఏ పని అయినా సరే. ఆ తర్వాత కొద్దిసేపటి తర్వాత మీలో చురుకుదనం వస్తుంది, ఆ దురాత్మ కూడా మిమ్మల్ని వదిలిపెట్టి వెళ్ళిపోతుంది. ప్రతి దినము కూడా మనిషి చురుకుగా ఉండాలి. ఏదన్నా ఒక అనారోగ్యం వస్తే అప్పుడు మంచాన పడటం వేరు. చాలామంది మంచాన పడితే వాళ్ళకి ఇష్టం ఉండదు. అనారోగ్యంతో మంచాన ఉంటే వాళ్ళకి ఎంత మాత్రం ఇష్టం. మంచం మీద ఉండి కూడా ఏదో పని చేయటానికి ఇష్టపడుతూ ఉంటారు. కాబట్టి గమనించండి, చురుగ్గా ఉంటే గొప్ప భాగ్యం. కాబట్టి మరి ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా ఎవరైనా సరే చురుగ్గా ఉండాలి. అది దేవునికి ఇష్టం, దేవుని చిత్తమై ఉంటుంది. దేవుని మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.